వాస్తవానికి పహల్గామ్ దాడి తర్వాత సింధు జలాలు భారత్ ఆపేస్తుంది అన్న విషయం పాకిస్తాన్ ఊహించుండదు. ఎందుకంటే పహల్గామ్ దాడి కంటే చాలా పెద్ద దాడులు జరిగాయి. అంతెందుకు, పంతొమ్మిది వందల అరవై ఐదులో జరిగినప్పుడు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగినప్పుడు, ఆ తర్వాత ఎన్నో ఉగ్రదాడులు జరిగినప్పుడు ఎప్పుడూ కూడా సింధు జలాల వైపు వెళ్ళలేదు. మోదీ వచ్చిన తర్వాత కూడా రెండు మూడు సార్లు జరిగినటువంటి అటాకుల తర్వాత కూడా సింధు జలాల వైపు వెళ్ళలేదు. కానీ పహల్గామ్ దాడిని ఎంత సీరియస్ గా కేంద్ర ప్రభుత్వం తీసుకుందో చూడండి, సింధు జలాల వైపు వెళ్ళింది. సింధు జలాల వైపు అసలు కేంద్ర ప్రభుత్వం వస్తుందని పాకిస్తాన్ ప్రభుత్వం కానీ పాకిస్తాన్ నాయకులు కానీ ఊహించలేకపోయారు. సరే, జరిగిందేదో జరిగింది. ఈ ఉద్రిక్తత పోతే ఒక నెల రోజులు పోయిన తర్వాత వాళ్ళు విడిచిపెడతారు సింధు జలాలు, జలాలు ఎన్ని రోజులు ఉంచుకోగలరు అంటూ పాకిస్తాన్ అయితే అనుకుంది. పైగా ఒప్పందం ఉంది కదా, ఆ ఒప్పందాన్ని ఖచ్చితంగా బ్రేక్ అయితే చెయ్యర్లే, భారతదేశం ఏదైనా సరే ధర్మబద్ధంగా బ్రతుకుతుంది కదా అనుకున్నారు వాళ్ళు. కానీ నెల, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు గడుస్తున్నా కూడా నీరు ఇవ్వడం లేదు. పోనీ అమెరికాతో చెప్పి దీన్ని త్రైపాక్ష చర్చలకు తీసుకొద్దామంటే భారత్ ఇది ద్వైపాక్ష చర్చలే తప్ప ద్వైపాక్ష చర్చలు కాదు, అలాగే నీరు రక్తం ఒకే చోట ప్రవహించవని చెప్పడం, పైగా ఇప్పుడు అమెరికా విధించినటువంటి సుంకాలకు కూడా భారతదేశం భయపడకపోవడం వల్ల ఇక ట్రంప్ చెప్పినా కూడా మోదీ వినడు. ఒకవేళ ట్రంప్ చెప్పడానికి కూడా రాడు, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి పరువు పోయింది కాబట్టి ఇక ట్రంప్ చెప్పిన మోదీ కూడా దగ్గరికి రాడు. కాబట్టి చర్చలకు సిద్ధం కాడు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి? యుద్ధం పేరుతో బెదిరిద్దాం, అణుబాంబులు ఉన్నాయి కాబట్టి అణుబాంబుల పేరుతో బెదిరిద్దాం, మరొక్కసారి వార్నింగ్ ఇద్దాం, మాకు సింధు జలాలు ఇస్తారా లేదనుకుంటే మా అణుబాంబులు వదలమంటారా. ఇది పాకిస్తాన్ యొక్క పరిస్థితి. అక్కడ అమెరికా వెళ్ళినటువంటి ఆసిమ్ మునీరు కూడా ఇష్టం వచ్చినట్లుగా అక్కడ పిచ్చుకుక్క ప్రేలాపనలు పేలుతుంటే, ఇక్కడేమొచ్చేసి ఆ దేశ విదేశాంగ మంత్రి, మాజీ మంత్రి బిలావల్ భుట్టో ఏమొచ్చేసి దేశ ప్రజలందరినీ కూడా యుద్ధానికి సిద్ధమవమంటున్నాడు. సింధు జలాలు కనుక ఇవ్వకపోతే మనం యుద్ధానికి సిద్ధంగా ఉండాలి, ప్రతి ఒక్క పాకిస్తానీ పౌరుడు కూడా యుద్ధానికి సిద్ధంగా ఉండాలి, మన యొక్క ఆరు నదులు కూడా మనం సంపాదించుకోవాలి, మనం మళ్ళీ తిరిగి పొందాలి, దానికోసం ఎన్ని త్యాగాలైనా చెయ్యాలి, ఎన్ని యుద్ధాలైనా చెయ్యాలని ఇప్పుడు వాళ్ళకి ప్రజలకి పిలుపునిచ్చాడు.